Hello friends, welcome to midhunhinditutorial. ఇక్కడ మీరు హిందీతో పాటు తెలుగు మరియు ఇంగ్లీష్ మీనింగ్స్ కూడా నేర్చుకోవచ్చు. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటుంది. క్యా తుమ్ ఉసే జాన్తే హో? నీకు అతను తెలుసా? My station జా రహా హూँ. నేను స్టేషన్కి వెళ్తున్నాను. క్యా వహ్ జల్దీ ఆయేగా? అతను తొందరగా వస్తాడా? ముజే ఎక్ గిలాస్ పానీ దో. నాకు ఒక గ్లాస్ నీరివ్వు. క్యా తుమ్ రోజ్ పడితే హో? నువ్వు ప్రతిరోజు చదువుతావా? మై యహా రహూంగా. నేను ఇక్కడే ఉంటాను. క్యా తుమ్ ఖేల్నా చాహతే హో? నువ్వు ఆడాలి అనుకుంటున్నావా? మైనే దర్వాజా బంద్ కియా. నేను తలుపు మూసేశాను. క్యా వహ్ పడాయి కర్ రహీ హై? ఆమె చదువుతున్నదా? మై అప్నీ గల్తీ మాన్తా హూँ. నేను నా తప్పు ఒప్పుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.